Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి, గగన్, శారద ముగ్గురు కలిసి గుడి దగ్గరకు వస్తారు. గగన్, నువ్వు భూమి లోపలికి వెళ్ళండి, పూజకు కావలసిన ఏర్పాట్లు చేసుకొని నేను వస్తాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి, గగన్ ఇద్దరు కూడా గుడిలోకి వెళ్తూ ఉంటారు. భూమి గగన్ని గోరింటాకు చూస్తుంది. వీళ్ళు రాగానే అమ్మాయి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పింది, ఆ అమ్మాయికు ఇన్ఫర్మేషన్ ఇచ్చేద్దాము అని చెప్పి గోరింటాకు అపూర్వను వెతుక్కుంటూ లోపలికి వెళ్తుంది. ఇక అపూర్వ శరత్చంద్రతో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మాయి ఇలా రా అమ్మాయి, నీతో మాట్లాడాలి అని చెప్పి గోరింటాకు పిలుస్తూ ఉంటుంది. ఏంటో చెప్పు పిన్ని అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మాయి, పక్కకు రా అమ్మాయి అని చెప్పి గోరింటాకు పిలుస్తూ ఉంటుంది. పర్వాలేదు పిన్ని చెప్పు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే, అమ్మాయి భూమి గుడి దగ్గరకు వచ్చేసింది అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఏంటి పిన్ని, భూమి గుడి దగ్గరకు వచ్చిందా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవును, భూమి, గగన్, శారద ముగ్గురు కలిసి వచ్చారమ్మాయి అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. విన్నావా బావా, ఆ భూమి ఈ ప్రోగ్రామ్ని చెడగొట్టడం కోసమే ఇక్కడికి వచ్చింది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమి ఎక్కడ ఉంది అత్తయ్య గారు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే గుళ్ళోకి వస్తుంది అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కోపంగా భూమి దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఏంటమ్మాయి అల్లుడు గారికి చెప్పావు అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఆ భూమిని బావే మెడపట్టి బయటికి గెంటాలి, అదంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చూడాలి పిన్ని, అందుకే ముందుగా బావకు చెప్పాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమి కోసం వెళ్తూ ఉంటాడు. భూమి ఎక్కడా కనిపించదు. ఇక మరోవైపు భూమి, గగన్ ఇద్దరు ఒక దగ్గర నుంచొని ఉంటే శారద భూమి దగ్గరకు వస్తుంది. అమ్మ భూమి, పూజకు అన్ని ఏర్పాట్లు చేశాను, వెళ్ళమ్మా, వెళ్ళి నువ్వు భరతనాట్యం డ్రెస్ వేసుకొని రెడీ అయ్యిరమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. మేము గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటామమ్మా, నువ్వు అక్కడికి వచ్చేయ్ అని శారద చెప్తూ ఉంటే సరే అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి రెడీ అవ్వడం కోసం లోపలికి వెళ్తుంది. ఇక శారద, గగన్ ఇద్దరు కూడా గుడి దగ్గరకు వెళ్తారు. ఇక మరోవైపు శరత్చంద్ర భూమిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శరత్చంద్రకి గగన్, శారద ఇద్దరు కూడా కనిపిస్తారు. ఇక గగన్ని చూసిన శరత్చంద్ర కోపంతో, రే గగన్, నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటి ఈ గుడిని నువ్వేమైనా కట్టించావా ఏంటి? ఇది అందరి గుడి, అందరూ కూడా రావచ్చు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. రే ఆ భూమి ఎక్కడ్రా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. భూమి నీ దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయిందని చెప్పి నా ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు భూమితో నీకేం పని అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మర్యాదగా చెప్పరా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి గగన్ అంటాడు. ఎక్కడ ఉన్నా కూడా లోపలికి వస్తుంది కదరా, అప్పుడు చెప్తాను దాని సంగతి అని చెప్పి శరత్చంద్ర కోపంగా భూమిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఒరే గగన్, భూమి కోసం ఆ శరత్చంద్ర వెళ్తున్నాడు, భూమిని చూస్తే భూమిపై కోప్పడతాడేమో అని చెప్పి శారద అంటుంది. భూమిని ఆయన ఏమీ చేయలేవడమ్మా అని చెప్పి గగన్ అంటాడు. భూమి ఆ శరత్చంద్ర ఇద్దరూ కలిసి ఆడుతున్న నాటకమని నీకు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను కదమ్మా. భూమిని చూసినా కూడా అతను ఏం పట్టించుకోడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. రామ్మ మనం కూడా గుడి దగ్గరకు వెళ్దాం అని చెప్పి గగన్ శారదను తీసుకుని గుడి దగ్గరకు వెళ్తాడు. ఇక భూమి భరతనాట్యం డ్రెస్ వేసుకుని రెడీ అయ్యి గుళ్ళోకి వస్తూ ఉండగా శరత్చంద్ర ఎదురు వస్తాడు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. అమ్మ స్థానంలో నాట్య నివేదన చేయడానికి వచ్చాను నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మీ అమ్మ స్థానంలో నాట్య నివేదన చేయడానికి నక్షత్ర ఉంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అదేంటి నానా, నేనుండగా నక్షత్ర ఎలా చేస్తుంది అని చెప్పి భూమి అంటుంది. నా దృష్టిలో నా శోభ కూతురు భూమి ఎప్పుడో చచ్చిపోయింది. ఇప్పుడు నాకు ఉన్నది ఒకే ఒక్క కూతురు నక్షత్ర. అందుకే నా శోభ ఆశయాన్ని నెరవేర్చడం కోసం నక్షత్ర నాట్య నివేదన చేస్తుంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ప్లీజ్ నాన్న, నేను చెప్పేది వినండి అని చెప్పి భూమి అంటుంది. మర్యాదగా నేను చెప్పింది విని ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా, లేకపోతే మెడపట్టి బయటికి గెంటేయమంటావా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. లేదు నాన్న, ఈరోజు అమ్మ స్థానంలో నేనే నాట్య నివేదన చేయాలి అని చెప్పి భూమి అంటుంది. నీకు ఇలా చెప్తే అర్థం కావట్లేదు రా అని చెప్పి శరత్చంద్ర భూమి చేతిని పట్టుకొని లాక్కొని వెళ్ళి ఒక రూమ్లో పెట్టేసి లాక్ చేసేస్తాడు. నానా డోర్ ఓపెన్ చేయండి నానా, ప్లీజ్ నానా అని చెప్పి భూమి పిలుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమి మాటలను వినిపించుకోకుండా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు నక్షత్ర నాట్య నివేదన చేయడం కోసం రెడీ అయ్యి కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే గుడిలో ఉన్న పూజారులంతా కూడా నాట్య నివేదన చేసే ముందు పూజ జరిపించాల్సి ఉంటుంది. హోమగుండంలో నూనె వేసి పూజ జరిపిస్తాము, అమ్మాయిని తీసుకురండి అని చెప్పి చెప్తూ ఉంటే అపూర్వ వెళ్ళి నక్షత్రం తీసుకురా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అపూర్వ వెళ్ళి నక్షత్రం తీసుకొస్తుంది. హోమగుండంలో నూనె వేసి యాగం జరిపిస్తూ నక్షత్రతో పూజ జరిపిస్తూ ఉంటారు. ఒరే గగన్, భూమి ఇంకా రాలేదేంట్రా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. భరతనాట్యం డ్రెస్ వేసుకుని రెడీ అవ్వటం లేట్ అవుతుంది కదమ్మా, అందుకే రాలేదేమో అని చెప్పి గగన్ అంటాడు. ఏమోరా నాకెందుకో భయంగా ఉంది అని చెప్పి శారద అంటుంది. వస్తుందిలేమ్మా, అనవసరంగా కంగారు పడకు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అమ్మాయి చేతుల మీద పూజ జరిపించడం పూర్తయిపోయింది. నాట్య నివేదన మొదలు పెడదాం, భక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారు అని చెప్పి గురువు గారు చెప్తూ ఉంటారు. ఇక గురువు గారు వచ్చిన భక్తులు అందరూ కలిసి నాట్య నివేదన కోసం వెళ్తూ ఉంటారు. ఒరే గగన్, ఆ నక్షత్ర నాట్య నివేదన చేయడానికి వెళ్తుందిరా, ఇప్పటికైనా భూమి రాకపోవడం ఏంట్రా, ఒకసారి వెళ్ళి చూద్దాం పదరా అని చెప్పి శారద అంటుంది. సరే పదమ్మా వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. గగన్ శారద ఇద్దరు కూడా భూమిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. భూమిని డ్రెస్ చేంజ్ చేసుకోమంది ఇక్కడే కదరా, భూమి ఇక్కడ లేదేంటి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా నాకు కూడా అదే అర్థం కావట్లేదు అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమిని వెతుక్కుంటూ శారద భూమి భూమి అని చెప్పి గుడి అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు భూమికి శారద మాటలు వినిపిస్తాయి. శారద అత్తయ్య అని చెప్పి మనసులో అనుకొని, అత్తయ్య నేను ఇక్కడున్నాను, డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి భూమి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఒరే గగన్, భూమి ఈ రూమ్లో లాక్ అయిందిరా, డోర్ ఓపెన్ చేద్దు రారా అని చెప్పి శారద పిలుస్తూ ఉంటుంది. భూమి భూమి అని చెప్పి గగన్ పిలుస్తూ ఉంటే, బావా నేను లోపలున్నాను, డోర్ ఓపెన్ చేయి బావా అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ లాక్ని పగలగొట్టేసి భూమిని బయటికి తీసుకొని వస్తాడు. ఇక అప్పటికే నక్షత్ర నాట్య నివేదన మొదలు పెడుతుంది. ఇక వచ్చిన భక్తులంతా కూడా నక్షత్ర నాట్య నివేదన చేస్తూ ఉంటే చూస్తూ ఉంటారు. నా కూతురు నక్షత్ర ఈరోజు నా పరువు నిలబెట్టింది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అపూర్వకు చెప్తూ ఉంటే, నక్షత్ర ఎవరు కూతురు బావా, మన కూతురు, మనం చెప్పినట్టే వింటుంది. భూమిలాగా మనం చెప్పింది వినకుండా మన శత్రువు గగన్ని పెళ్లి చేసుకుంది కదా, అలా ఎప్పటికీ మన నక్షత్ర చెయ్యదు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. చూస్తూ ఉండు, నాట్య నివేదన పూర్తి చేస్తుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి, గగన్, శారద ముగ్గురు కలిసి అక్కడికి వస్తారు. ఇక నక్షత్ర భూమిని చూసి తన చేతిలో ఉన్న దీపపు ప్రమిదను కంగారులో కింద పడైపోతూ ఉండగా భూమి వెళ్ళి గట్టిగా పట్టుకుంటుంది. ఇక శరత్చంద్ర భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అమ్మా, ఆ నాట్య నివేదన చేస్తున్నప్పుడు అలా జరగకూడదమ్మా, నువ్వు నాట్య నివేదన చేస్తున్న దీపాన్ని కింద పడకుండా పట్టుకున్నావు, మంచి పని చేశావు, నువ్వే నాట్య నివేదన చెయ్యమ్మా, నువ్వు శోభచంద్ర గారి కూతురు కదా, మీ నానేంటి నువ్వు చనిపోయావని చెప్పారు, సరేమ్మా ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే నాట్య నివేదన చేసి ఆ అఖండ దీపాన్ని నువ్వు హోమగుండంలో వెయ్యమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక భూమి శరత్చంద్ర వైపు చూస్తూ నాట్య నివేదన చేస్తూ ఉంటుంది. ఛా, ఏంటి మమ్మీ ఇలా జరిగింది అని చెప్పి నక్షత్ర అంటుంది. నువ్వే కావాలని చేసుకున్నావే అని చెప్పి అపూర్వ అంటుంది. కాదు మమ్మీ, భూమిని చూడగానే భయం పుట్టింది, అందుకే పడిపోయింది అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. మమ్మీ, నేను చెయ్యని నాట్య నివేదన భూమికి కూడా చెయ్యకూడదు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. నేనున్నాను కదా బేబీ అని చెప్పి అపూర్వ నక్షత్రకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి నాట్య నివేదన చేస్తూ ఉంటే ఇప్పుడు అసలైన శోభచంద్ర గారు దిగి వచ్చినట్టు అనిపిస్తుంది. అచ్చం శోభచంద్ర గారు లాగానే ఈ అమ్మాయి నాట్య నివేదన చేస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న భక్తులంతా కూడా పొగుడుతూ ఉంటారు. దీన్ని అందరూ పొగుడుతున్నారు అంటే మనకు అవమానం జరిగినట్టే, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని తను పురమాయించిన రౌడీలకు సైగ చేస్తుంది. అప్పుడు రౌడీలు గాజు పెంకులను విసిరేస్తారు. గాజు పెంకులు భూమి నాట్య నివేదన చేస్తూ ఉంటే భూమికి ఎదురుగా ఉంటాయి. భూమి గాజు పెంకుల్ని చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఒరే గగన్, భూమి వెళ్ళే దారిలో గాజు పెంకులు ఉన్నాయిరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి, గాజు పెంకులు ఉన్నాయి, నాట్యం ఆఫ్ చేయి అని చెప్పి గగన్ అంటాడు. అలా ఆపకూడదు బాబు, నాట్య నివేదన పూర్తవ్వాలి, లేకపోతే ఈ ఊరికే అరిష్టం అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక భూమి ఆ గాజు పెంకులను తొక్కుకుంటూ నాట్యాన్ని చేస్తూ ఉంటుంది. ఇక భూమి కాళ్లకు రక్తం వస్తూ ఉంటుంది. అయినా కూడా భూమి పట్టించుకోకుండా అలా నాట్యం చేస్తూ హోమగుండం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అపూర్వ మళ్ళీ రౌడీలకు ఫోన్ చేస్తుంది. అప్పుడు రౌడీలు కొన్ని ఇనుప శీలలను భూమి వెళ్ళే దారిలో వేస్తారు. ఇక అది గగన్ చూస్తాడు. వెంటనే రౌడీ దగ్గరకు వెళ్ళి రౌడీని కొడుతూ ఉంటాడు. రౌడీని కొడుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న పెద్ద దీపపు ప్రమిద కింద పడిపోయి భూమి వెళ్తున్న దారంతా కూడా నిప్పులు అంటుకుంటాయి. గగన్ అది చూసి దాన్ని ఆర్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అపూర్వ మాత్రం ఇక భూమి ఎట్టి పరిస్థితిలో నాట్యం చేయలేదు, ఆ మంటల్లోకి వెళ్తే చచ్చిపోతుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. రే గగన్, మంటలు రా, భూమి మంటల్లోకి వెళ్ళిపోతుందిరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఆ రౌడీని అక్కడే వదిలేసి సడన్గా ఆ మంట దగ్గరకు వచ్చి ఆ మంట పైన చేతులు పెట్టి నుంచుంటాడు. ఇక భూమి గగన్ పైకి ఎక్కి గగన్ పై నుంచి నాట్యం చేసుకుంటూ వెళ్ళి ఆ అఖండ దీపాన్ని హోమగుండంలో వేస్తుంది. హోమగుండంలో వేయగానే అందరూ కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి అంటూ ఉంటారు. అమ్మ భూమి చాలా చక్కగా చేశావమ్మా, మీ అమ్మను గుర్తు చేశావు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా భూమిని పొగుడుతూ ఉంటారు. శరత్చంద్ర గారు, మీ అమ్మాయి భూమి ఇక్కడే ఉంది కదా, చనిపోయిందని ఎలా చెప్పారు అని చెప్పి గురువు గారు అడుగుతూ ఉంటారు. ఇక శరత్చంద్ర ఏం మాట్లాడు, అమ్మ భూమి చాలా బాగా చేశావమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇలాగే ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలకు నువ్వే నాట్య నివేదన చెయ్యాలమ్మా అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. తప్పకుండా చేస్తానండి అని చెప్పి భూమి అంటుంది. ఇక అందరూ కూడా సరే వెళ్దాం పదండి, పుష్కరాల్లో పాల్గొందాం అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక భూమి పరిగెత్తుకుంటూ శరత్చంద్ర కళ్ళెదురుగానే గగన్ని హగ్ చేసుకుంటుంది. Thank you బావా, thank you so much. ఈరోజు మా అమ్మ ఆశయం నా ఆశయం నెరవేరిందంటే దానికి కారణం నువ్వే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. చూసావా బావా, నీ కళ్ళ ముందే ఆ భూమి ఆ గగన్ గడిని హగ్ చేసుకుంటుంది, నీ పరువు తీయాలనే కదా అని చెప్పి అపూర్వ అంటుంది. పద అపూర్వ వెళ్దాం అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక అపూర్వ, శరత్చంద్ర, నక్షత్ర అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అపూర్వ ఆగు అని చెప్పి గగన్ అంటాడు. ఇక గగన్ వైపు అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ చాలా కోపంగా అపూర్వ దగ్గరకు వెళ్ళి అపూర్వ చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, అసలు నువ్వు ఆడదానివేనా? ఆడపిల్లని కూడా చూడకుండా భూమిపై ఇన్ని కుట్రలు చేస్తావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. రే గగన్, నా భార్యనే కొడతావా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. కొట్టటం కదురా, చంపేయాలి. భూమి వెళ్తున్న దారిలో కావాలని గాజు పెంకులు వేపించింది, కావాలని గుండు శిలలు వేసిపించింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. గగన్ చెప్పింది నిజమా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఆ భూమి మన పరువు తీసింది కదా బావా, ఆ భూమికి పొగరు దించాలని అలా చేశాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కూడా అపూర్వ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.